అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta నియోజకవర్గంలో IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా tdp పట్టణ అధ్యక్ష ఉపాధ్యక్షులు ఉంగరాల రాంబాబు, వాక్చర్ల గుప్తా ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే వేగుళ్ల పాల్గొని కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువగళం పేరుతో నారా లోకేష్ ప్రజలకు, యువతకు అత్యంత చేరువయ్యారని అన్నారు. అదేవిధంగా నియోజకవర్గంలోని పసలపూడిలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన వారిని అభినందించారు. ఇటీవల వార్తల్లో లోకేష్ సీఎం, డిప్యూటీ సీఎం అంటూ పలువురు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారని, కానీ తన సమర్థతకు భారతదేశ భావి ప్రధానిగా రూపుదిద్దుకోవాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున తెలుగుదేశం యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజు. యువత అంటే ఏ రకంగా ఉండాలి, యువ నాయకుడు ఈ భారతదేశంలో ఏ రకంగా ఉండాలనే దాన్ని శ్రీ నారా లోకేష్ గారిని చూసి యువత అంతా కూడా రాజకీయాల పట్ల ఆకర్షితులవుతూ ఉన్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ శ్రీ శ్రీ నారా లోకేష్ గారిని ఒక మెయిన్ టార్గెట్ గా భావించి ఎన్ని ముప్పు తిప్పలు పెట్టారో మనందరం చూసాం. అయినప్పటికీ ఎక్కడా కూడా దృఢ దీక్షతో ఆటుపోట్లన్నీ తట్టుకుని యువగళం పాదయాత్రతో తన యొక్క సత్తాని ఈ భారతదేశానికి సాటి చెప్పినటువంటి ధీరోదాత్తుడు శ్రీ నారా లోకేష్ గారు. మరి ఆయన అడుగుజాడల్లో మనమందరం నడవాలని, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అంటే ప్రపంచవ్యాప్తంగా ఆనాడు నందమూరి తారక రామారావు గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి పేరుపికలు తీసుకొస్తే ఈ రోజున కోటి సభ్యత్వాలు దాటి మరి ఒక భారతదేశంలో కాకుండా అంతర్జాతీయంగా కూడా ఎవరో సాధించినటువంటి రికార్డు సాధించాడంటే అది శ్రీ నారా లోకేష్ గారి యొక్క నాయకత్వ పటిమకి ఇది ఒక నిదర్శనం. మరి కొంతమంది ఈ మధ్యనే రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని చెప్పని. నా కోరిక ఏంటంటే భారతదేశానికే భావి ప్రధానిగా ఆయన రూపుదిద్దుకోవాలని చెప్పి మనసారా భగవంతుని కోరుకుంటూ ఆయనకి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు భగవంతుడు మరింత బాగా ఇచ్చి ఇంత మంచి జరిగేలాగా ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వదించాలని చెప్పి మనసారా కోరుకుంటూ శ్రీ నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు పసలపూడిలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాం. మరి ఇక్కడ కేక్ కటింగ్ పెట్టి అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఎవరైతే కార్యక్రమాలు చేపడతా ఉన్నారో, చేస్తా ఉన్నారో మరి వారి నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం అభిమానులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం.